త్వరలో రేషన్ కార్డుల సంఖ్య తగ్గే అవకాశం ఉందా? తాజాగా నీతి ఆయోగ్ ఒక లెక్క అయితే విడుదల చేసింది. ఈ లెక్కల ప్రకారం చూస్తే నిజమైన పేదలు ఎంతమంది రేషన్ బియ్యం వండుకు తింటున్నారు, ఎంతమంది నిజమైన పేదలకు మాత్రమే రేషన్ అందిస్తున్నారు, ఎంతమంది నిజమైన పేదలకు మాత్రమే రేషన్ కార్డులు ఉన్నాయి అనే లెక్క అయితే దాదాపుగా తేలినట్టు కనిపిస్తుంది. 85% కుటుంబాలకు ఇప్పుడు బియ్యం కార్డులు ఉన్నాయట. రాష్ట్రంలో పేదరికం తగ్గింది అనేది నీతి ఆయోగ్ లెక్కలు చెబుతున్నాయి. అయినా రేషన్ కార్డులు మాత్రం ఏ మాత్రం తగ్గలేదు, ఇంకా పెరుగుతున్నాయి. రాష్ట్రంలో 10.50 లక్షలకు పైగా కార్లు వినియోగిస్తున్న వాళ్ళు ఉన్నారు. 1.22 కోట్లకు పైగా ద్విచక్ర వాహనాలు, టూ వీలర్స్ ఉపయోగిస్తున్న వారు ఉన్నారు. రేషన్ కార్డులు తినని బియ్యం అంతా రీసేల్ అలాగే ఇతర అవసరాలకే వెళ్ళిపోతుంది. సంక్షేమ పథకాలతో రేషన్ కార్డు ముడిపెట్టడమే ఇక్కడ పెద్ద సమస్య. అయితే 1.71 కోట్ల కుటుంబాల్లో 1.45 కోట్ల కుటుంబాలు పేదవే ఉన్నాయట. రేషన్ బియ్యం వండుకొని తినే నిజమైన పేదలు ఇందులో 10% మాత్రమే ఉన్నారట. ఉచిత బియ్యం ఏటా 15,000 కోట్ల రూపాయలు ఉచిత బియ్యం కోసం ఖర్చు చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే వివిధ రకాల గణాంకాలు అధ్యయనం ప్రకారం ఆంధ్రప్రదేశ్లో ప్రగతి పదం ఎంతవరకు ఉంది అనేది డబుల్ డిజిట్ గ్రోత్ అయితే ఉంది అనేది Chandrababu నాయుడు గారు చెప్తున్నమాట. రాష్ట్రంలో 2015-16లో పేదరికం 11.77% ఉండగా 2023 నాటికి అది 4.2%కి తగ్గింది అనేది నీతి ఆయోగ్ 2023 నివేదికలో వెల్లడైంది. ఈ రెండేళ్లలో ఇంకా తగ్గే ఉంటుంది ఖచ్చితంగా. పేదలు పేదరికం తగ్గినప్పుడు బియ్యం కార్డులు కూడా తగ్గాలి కదా, ఎందుకు తగ్గలేదు? అది మాత్రం జరగదు. పైగా రేషన్ కార్డులు ఏటేటా పెరుగుతున్నాయి. ఒక పక్క పేదరికం తగ్గుతుంది, మరో పక్క బియ్యం కార్డులు రేషన్ కార్డులు పెరుగుతున్నాయి. ఇక్కడ ఈ లెక్కన రాష్ట్రంలో పేదల సంఖ్య కూడా పెరుగుతున్నట్లే అనేది ఒక లెక్క. మరి నీతి ఆయోగ్ నివేదిక నమ్మడం ఎంతవరకు కరెక్ట్? నమ్మాలా వద్దా? నీతి ఆయోగ్ నివేదిక నిజమే అయితే రేషన్ కార్డులు ఎందుకు తగ్గట్లేదు అనేదే ఇప్పుడు రాష్ట్రంలో ప్రధానంగా ఒక చర్చ అయితే తెర మీద తీసుకొచ్చారు. ఎందుకంటే కుటుంబాల సంఖ్యను మించి తెల్ల రేషన్ కార్డులు ఉండేవి, అదో రకం అరాచకం అనేది. బియ్యాన్ని పక్కదారి పట్టించేందుకు బినామీ పేర్లతో కార్డులు తీసుకునేవారు. ఇప్పుడు బయోమెట్రిక్ ఈపోస్ యంత్రాల కారణంగా బినామీ కార్డుల సంఖ్య తగ్గింది. కానీ అర్హత అవసరం లేని వాళ్ళు కార్డులు తీసేసుకుంటున్నారు. అధికారిక అంచనా ప్రకారం రాష్ట్ర జనాభా 5,30,00,000, రాష్ట్రంలోని కుటుంబాల సంఖ్య 1.71 కోట్లు. మరి బియ్యం కార్డుల సంఖ్య ఎంతో తెలుసా? రాష్ట్రంలో అక్షరాల 1,45,97,486 రేషన్ కార్డులు. అంటే ఈ లెక్కన రాష్ట్రంలో 85% కుటుంబాలు బియ్యం కార్డుల లెక్కను చూస్తే, రేషన్ కార్డుల లెక్కను చూస్తే 85% కుటుంబాలు పేదరికంలో మగ్గుతున్నాయి అనే లెక్క ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కానీ అది నిజమైన పేదరికం అంటే కాదు. 5.30 కోట్ల జనాభాలో దాదాపు 4.75 కోట్ల మందికి రేషన్ బియ్యం అందుతున్నాయి. వీరిది రేషన్ బియ్యంపై ఆధారపడి జీవించేంత పేదరికమా అంటే గ్రౌండ్ లెవెల్లో చూస్తే అది కాదు. ఇక రాష్ట్రంలో బియ్యం కార్డులు లేని కుటుంబాల సంఖ్య 26 లక్షలు. వీరంతా ప్రభుత్వ ఉద్యోగులు, IT పరిధిలోకి వచ్చే ప్రైవేటు ఉద్యోగులు, ఇతరులు, అన్ని రకాల ప్రభుత్వ ఉద్యోగులు రాష్ట్రంలో 15 లక్షల మంది ఉన్నారు. వెరసి అధికారికంగా ఆదాయంతో రికార్డులకు చిక్కేవారు మినహా మిగిలిన కుటుంబాలన్నీ బియ్యం కార్డులతో ఉన్నవే. ఇది వీళ్ళు చెబుతున్నమాట. దీనివల్ల వేల కోట్ల రూపాయలు వృధా అవుతుంది, బియ్యం వృధా అవుతున్నాయి. అంటే ఇప్పుడు నీతి ఆయోగ్ చెప్పిన లెక్కలు తప్పనైతే ఇక్కడ చెప్పడం ఇక్కడ ఉద్దేశం కాదు. కాకపోతే నీతి ఆయోగ్ చెప్పే లెక్కలు కరెక్టే అయితే, పేదరికం తగ్గితే, ఇప్పుడు చాలా మంది అనర్హులకు రేషన్ కార్డులు ఉన్నాయి అని చెప్పే ప్రయత్నం ప్రభుత్వం చేస్తుంది. అంటే త్వరలో రేషన్ కార్డుల మీద ప్రత్యేక నిఘా పెడతారా? రేషన్ కార్డులు తొలగించే ప్రయత్నం అర్హులకు మాత్రమే ఉండాలి, అనర్హులకు తొలగించే ప్రయత్నం చేస్తారా? అది గనక జరిగితే రేషన్ కార్డుకి సంక్షేమానికి లింక్ ఉంటుంది కాబట్టి ప్రజలు దాన్ని ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తారు అనేది కూడా వేచి చూడాల్సిన అంశం.